బూత్ లెవెల్ ఏజెంట్లను గణబాబు ప్రలోభ పెడుతున్నారు. పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపణ. తుది విజయం మాదేనని ధీమా. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ బూత్ లెవెల్ ఏజెంట్లను ప్రలోభ పెడుతున్నట్లు మా దృష్టికి వచ్చిందని, ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ అంతా తమ వైపే ఉందని పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ స్పష్టం చేశారు. వైసీపీ క్రమశిక్షణ గల పార్టీ అని, ఏ ఒక్క కార్యకర్త ప్రలోభాలకు లొంగరని చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం ఎనభై తొమ్మిదో వార్డు కొత్తపాలెంలో ఆడారి ఆనంద్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అర్బీలకు భయపట్టి బలవంతంగా నల్లపూసలు ఇస్తున్నారని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇలాంటి అప్రజాస్వామిక కార్యక్రమాలు మానుకోవాలని హితవు పలికారు. చంద్రబాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టోను ప్రజలు నమ్మట్లేదని, మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు.